రాయలసీమ బిడ్డగా చెప్పుకునే జగన్ ప్రాజెక్టులన్నీ నాశనం చేసి రాయలసీమకు పట్టిన క్యాన్సర్ గడ్డగా మిగిలారు మీడియా సమావేశంలో ఎమ్మెల్యే బీవీ ఫైర్ పట్టణంలోని స్థానిక మున్సిపల్ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెకెనూరు ఎమ్మెల్యే బీవీ జయనాశ్రెడ్డి తీవ్ర విమర్శలు చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మాజీ సీఎం జగన్ రాయలసీమ బిడ్డ అంటూ ఇక్కడ ప్రాజెక్టులన్నీ సర్వనాశనం చేసి జగన్ రాయలసీమకు క్యాన్సర్ గడ్డగా మిగిలిపోయారని రాయలసీమలో లిఫ్ట్ ఇరిగేషన్ పేరుతో ఏడు వందల ఎనభై రెండు కోట్ల పైగా అవినీతి చేసి డబ్బులు దండుకోవడం తప్ప జగన్ ప్రాజెక్టు పనులు ఏమైనా చేశావని సూటిగా ప్రశ్నించారు హింద్రీనివా కాలవు పనులు చేసి నీళ్లు విడుదల చేసి వ్యక్తి నిజమైన రాయలసీమ బిడ్డగా చంద్రబాబు అయితే లిఫ్ట్ ఇరిగేషన్తో పక్క రాష్ట్ర సీఎంతో కుమ్మక్కై కాళేశ్వరం ప్రాజెక్టు మీద కుంగ దీక్షలు చేసి ఆ ఓపెనింగ్కు పోయింది జగన్ కాదని హెద్దేవా చేశారు వైసీపీ పాలనలో ఉన్న పోలీసులే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నారని వైసీపీ పాలనలో పోలీసులు ఏం చేశారో ఇప్పుడు అదే పోలీసులు చేస్తున్నారని చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని తెలిపారు జగన్ యాత్ర కోసం బయటకు వస్తే ఏదో ఒక ప్రాణం పోవాల్సిందేనని మొన్నటి రోజు జరిగిన ఘటన ఇందుకు తార్కరణం అని ఎమ్మెల్యే బివి జయనాశ్వర్ రెడ్డి తెలిపారు అసలు సాధ్యం కానటువంటి ఆ లెవెల్ నుంచి పెట్టి మళ్ళీ పక్క రాష్ట్రం తెలంగాణతో కాళేశ్వరం కొరకు ఆ రోజు ఇక్కడ రాయలసీమ ప్రజల్ని మోసం చేస్తూ కొంగ దీక్ష చేసి అదే విధంగా అక్కడ ఉన్నటువంటి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి మళ్ళీ కాళేశ్వరం ప్రాజెక్ట్కి సన్మానం చేసి విందులు చేసుకొని పోయి నువ్వు ఈరోజు ప్రత్యేకంగా నేనేదో తెలంగాణ ప్రాంతం వాళ్ళు అడ్డుకున్నందుకు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపేనని చెప్పి ఆ రోజు రాయలసీమ ప్రజల్ని మోసం చేసింది నీవు కాదా చూస్తే అపర భగీరథుడుగా రాయలసీమకు నిజమైన బిడ్డగా నారా చంద్రబాబు నాయుడు గారు పదహారు వందల యాభై ఏదైతే క్యూసెక్స్ ఉందో దాని లెవెల్ని పెంచుతూ ఈరోజు దాదాపు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్స్గా హెచ్ఎన్ఎస్ఎస్ అంద్రీనివా కాలువని వెడల్పు చేసి ఈరోజు రాయలసీమ ప్రాంతాన్ని నిన్ననే చూశారు మేము రాయలసీమ ప్రాంతానికి నీళ్లు ఏదైతే ఇచ్చారో ఇచ్చిన వ్యక్తి రాయలసీమకు మంచి చేశాడా లేకపోతే ఈరోజు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పేరు మీద పక్క ప్రాంత ముఖ్యమంత్రితో కుమ్మక్కై కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఈరోజు కొంగ దీక్షలు చేసి ఆ రోజు శాలువలు కప్పి ఆ ఓపెనింగ్ పోయిన వ్యక్తి నువ్వు కాదా అని అడుగుతున్నావు మరి అదే విధంగా తెలంగాణ ప్రజలను కూడా మభ్య పెట్టే విధంగా నిన్న మాట్లాడతాడు ఈయన బనకచెర్ల గురించి మాట్లాడుతూ రాయలసీమ ప్రాంతానికి మేలు చేస్తున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చర్చల్లో సాగిస్తున్నారని చెప్పి పక్కన ఉన్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో చర్చలు చేస్తే ఈయన చెప్తాడు దానివల్ల ఏం ఉపయోగం లేదు ఇదంతా డ్రామా అని చెప్పి మరి ఈరోజు అడుగుతున్న తెలంగాణలో మీకు గతంలో గుర్తుంటే తెలంగాణ ప్రజలు కూడా గుర్తు చేసుకోవాలి ఆ రోజు బాబ్లీ ప్రాజెక్ట్ కోసం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మహారాష్ట్రతో ఇబ్బంది అంటే జైలుకు పోయిన వ్యక్తి తెలంగాణ ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి జైలుకు పోయిన వ్యక్తి బాబ్లీ ప్రాజెక్టు కోసం ఆ రోజు మాట్లాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అయితే మరి ఈరోజు కాళేశ్వరం మీద కొంగదీక్షలు చేసి ఇదే ఆ రోజు ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉంటే వాళ్లకు విందు వినోదాలకు పోయి సేలవులకు కప్పిపోయిన వ్యక్తి జగన్ మరి ఈరోజు జగన్నాథ ద్రోహి లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఉన్న రేవంత్ రెడ్డి గారితో ప్రాంతాల మధ్యగా ఇబ్బందులు పెట్టకుండా మన ప్రాంతంలో ఏదైతే వరద జలాలు ఏదైతే వృధాగా పోతూ సముద్రంలో కలుస్తున్నటువంటి ఆ నీళ్లని ఒడిసి పట్టుకొని మన రాయలసీమ ప్రాంతానికి ఇవ్వాలని చెప్పి చేసే ప్రయత్నాన్ని అడ్డుకుంటున్నాను నీవా రాయలసీమ ద్రోహి లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఒకటి అడుగుతున్నా పత్రికా ముఖంగా అదే రకంగా ఈ రోజు మన పశ్చిమ ప్రాంతం కర్నూలు జిల్లా ముఖద్వారం రాయలసీమ ఈ పశ్చిమ ప్రాంతానికి జీవనాడు ఏదైతే రైట్ కెనాల్ వేదావతి మననే చూశారు మీరు ఇదే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అడ్డు పెట్టుకుని రివర్స్ టెండరింగ్ పేరు మీద గుండ్రేవుల ప్రాజెక్ట్ ని ఆర్టీఎస్ రైట్ కెనాల్ ని వేదావతి ప్రాజెక్ట్ ని ఆ రోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేసి పంతొమ్మిది వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలతో టెండర్లు పిలిపించి ముందుకు తీసుకెళ్తే ఆ ప్రాజెక్టు రివర్స్ టెండర్ మీద ఆపిన ద్రోహి రాయలసీమ నువ్వు కాదా జగన్ మరి ఈరోజు సూటిగా అడుగుతున్నాం వైసీపీ పార్టీ నాయకులు మాట్లాడతారు మేమేదో ఉద్ధరించినాం రాయలసీమ హైకోర్టు తీసుకొస్తామని చెప్పి కర్నూలు మోసం చేసి ఈ రోజు హైకోర్టు బెంచ్ ను తెస్తామని ఏదైతే సాధ్యపరమైన హైకోర్టు బెంచ్ తెచ్చి ముందుకు తీసుకెళ్తున్న ప్రభుత్వం మా కూటమి ప్రభుత్వం అయితే హైకోర్టు తీసుకొస్తామని చెప్పి ప్రాంతాల వారిగా మూడు రాజధానులన్నీ మూడు ముక్కల ఆడినటువంటి వ్యక్తి జగన్ కాదా అని అడుగుతున్నాం మరి విధంగా ఈరోజు చూస్తే మీరు మన పశ్చిమ ప్రాంతంలో నిన్న హంద్రి నియమా ద్వారా దాదాపు పదహారు వందల యాభై క్యూసెక్స్లు గతంలో ఉంటే దాన్ని వెడల్పు చేసి మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్స్గా దగ్గర దగ్గర పై చిలుకగా ఈరోజు ఆ నీళ్లని మన గాజులు తిన్న ప్రాజెక్టు కూడా ఈరోజు పుష్కలంగా మన కూడా చూశారు మీరు మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మన పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి గాజులు దిన్న ప్రాజెక్టు ఆ గాజులు తిన్న ప్రాజెక్ట్ నింపి నిండు కుండలాగా పెట్టడం జరిగింది ఈసారి మళ్లీ కూడా ఆ హంది వా నీళ్లు ఏదైతే ఉందో మన గాజులు దిన్న ప్రాజెక్టుకి పుష్కలంగా వస్తాయి అదే రకంగా ఆ నీళ్ల ద్వారా ఈ రోజు జీడిపి జీడిపి నింపి మన పశ్చిమ ప్రాంతంలో తాగు సాగునీకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ రోజు రాయలసీమ ప్రాంతం మీద నిజమైన ప్రేమతో చేసినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సగర్వంగా ఈ రోజు పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం ఐదు సంవత్సరాల విధ్వంసం చేసిన జగన్ నువ్వైతే ఆ విధ్వంసాన్ని సరి చేసుకుంటూ ఈరోజు సాగునీటి రంగాన్ని రాయలసీమ ప్రాంతాన్ని ప్రతి ఒక్క ప్రాజెక్టుని ముందుకు తీసుకుపోతూ రాయలసీమ ప్రాంత వాసులందరికీ రైతులందరికీ ఈరోజు నీళ్లు ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు చేస్తా అంటే మీరు రాక్షసుల్లాగా ఒక అభివృద్ధి యజ్ఞం చేస్తున్న వ్యక్తికి అడ్డుపడే విధంగా రాక్షసుల్లాగా అడ్డుపడుతున్నారు పెడతారు ఆర్థిక శాఖలో అప్పులు చేశారని చెప్పి ఎక్కడెక్కడ నిధులు వస్తాయో వాటికి చెడ్డగా మేల్స్ పెట్టి ఒక రూపాయి రాకుండా అడ్డుకోవాలని చూస్తారు అదేవిధంగా నిన్న చూశారు వనకచెర్ల పోలవరం వనకచెర్ల ప్రాజెక్టు గురించి మన రాష్ట్ర ప్రయోజనాలకు రాయలసీమ ప్రాంత ప్రయోజనాలకు చంద్రబాబు నాయుడు గారు కట్టుబడి ఉండి చర్చలు సాగిస్తూ ఉంటే నీవు రాయలసీమ బిడ్డ అని చెప్పుకునే నీవు మళ్ళీ ఆ వనకచెర్లకు సంబంధించిన ప్రాజెక్టు మీద విషం కక్కుతూ ఇది సరైనది కాదు మిగులు జలాలు నికర జలాల గురించి మాట్లాడుతున్నా నేను అడుగుతున్నా ఈ రోజు ఏడు వందల తొంభై ఎనిమిది లెవెల్ నుంచి నువ్వు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టిన రోజున అది సాధ్యం కాదని నీకు తెలీదా ముచ్చుమరి నుంచి ఆల్రెడీ మీ తండ్రి గారి రాజశేఖర్ రెడ్డి ఆ తర్వాత ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఎనిమిది వందల పది లెవెల్ నుంచి ఆ నీళ్ళని ఈ రోజు లిఫ్ట్ చేస్తున్నారనే సంగతి నీకు రోజు డ్రామాలు ఆడుకుంటూ తెలంగాణ వాళ్ళు నీళ్లు తీసుకుంటున్నారని చెప్పి ఆ రోజు మళ్లీ చెబుతున్నాను నేను కాళేశ్వరం ముసుగులో రాయలసీమ కర్నూలు గడ్డ మీద నువ్వు తొంగ దీక్షలు చేసి రాయలసీమ ప్రాంతానికి ఏదో పొడిసేసినామన్నట్టుగా బ్రహ్మాండంగా ప్రజల వద్దకు పోతే అక్కడ మళ్లీ అదే కాళేశ్వరం ఓపెనింగ్ పోయి ఏ సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకుని నువ్వు అక్కడ ఆ ప్రాంతానికి పోయి మాట్లాడావో సన్మానం చేసుకుని అక్కడ జలహారతి ఇచ్చారు మీరు బాగా రికార్డ్స్ తీయండి జలహారతిచ్చి కాళేశ్వరం ప్రాజెక్ట్ ని ఓపెన్ చేశారు అప్పుడు రాయలసీమకు ద్రోహం జరగలేదా మరి కాబట్టి ఈ విధ్వంసం చేసే నిన్ను పక్కన కూర్చోబెట్టారు ప్రజలు